జై శ్రీరామ్. ఈ టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. Eighteen model, third month manufacturing, fourth month registration, Alto L X I. టైర్లు మొన్న రీసెంట్గా వేయించిండు ఓనరు. ఫ్రంట్ టైర్లు డెబ్బై వేలు అయితే ఒరిజినల్ రీడింగ్ అయితే కాదండి. కంపెనీతో వచ్చే డెక్ అయితే తీసుకున్నారు. దీనికి డెక్ రాదు, కానీ వాళ్ళు డెక్ పెట్టించుకుని అయితే తీసుకున్నారు. ఇక అమ్మేస్తున్నాను. ఏసీ వర్కింగ్ ఉంది, రెండు పవర్ విండోస్ ఉంటాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, Alto LXi. ఏ డోర్లు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. డోర్లు, డిక్కీ అన్ని ఒరిజినల్ ఉన్నాయండి. అప్రాన్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయండి. ఇక్కడ ఆయిల్ మరకలు కానీ ఆయిల్ చెమ్మ కానీ ఏది లేదు, అన్ని జెన్యునే ఉన్నాయి. లెఫ్ట్ అప్రాను, రైట్ అప్రాను రెండు okay. Two thousand eighteen model Alto L X I. మన డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి.